మంచిది ప్రియులారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాము. దేవుని వాక్యాన్ని వీక్షిస్తున్న మీ అందరికి ప్రభునామమున వందనాలు. రాత్రి కాలమందు గలతి పత్రికలో ఉన్నటువంటి 5వ అధ్యాయము మరియు 6వ అధ్యాయంలో ఉన్నటువంటి క్లుప్తమైనటువంటి విషయాలను మనము జ్ఞాపకం చేసుకుందాం. ఈ రాత్రి కాలమందు 5వ అధ్యాయము మరియు 6వ అధ్యాయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. 5వ అధ్యాయంలో ఉన్నటువంటి నిన్నటి దినాన ఒక వచనాన్ని మనం చూశాము. మళ్ళీ మనము 5వ అధ్యాయంలో మొదటి వచనం నుంచి కొన్ని వచనాల్ని మనము లాస్ట్ వరకు కొద్ది కొద్దిగా చదువుకుంటూ ముందుకు వెళ్దాం ప్రియులారా. ఈ స్వాతంత్రము అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమును కాడి క్రింద చిక్కుకొనకుడి. చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వలన మీకు ప్రయోజనమేమియు కలగదని పౌలను నేను మీతో చెప్పుచున్నాను. ధర్మశాస్త్రం యావత్తు ఆచరింపబద్ధుడై ఉన్నాడని సున్నతి పొందిన ప్రతి మనుషునికి నేను మరలా దృఢంగా చెప్పుచున్నాను. మీలో ధర్మశాస్త్రం వలన నీతిమంతులని తీర్చబడు వారెవరో వారు క్రీస్తులో నుండి బొత్తిగా వేరు వేరు చేయబడి ఉన్నారు, కృపలో నుండి తొలగిపోయి ఉన్నారు. ఏలైనగా మనం విశ్వాసము గలవారమై నీతి కలుగునను నిరీక్షణ సఫలమగునని ఆత్మ ద్వారా ఎదురు చూచుచున్నాం. యేసుక్రీస్తు నందుండు వారికి సున్నతి పొందుట ఎందేమీ లేదు, పొందకపోవుట ఎందేమీ లేదు. కానీ ప్రేమ వలన కార్యసాధకమగు విశ్వాసమే ప్రయోజనకరమగును. మీరు బాగుగా పరిగెత్తుచుంటిరి, సత్యమునకు విధేయులు కాకుండా మిమ్మును ఎవడు అడ్డగించెను? ఈ ప్రేరేపణ మిమ్మును పిలుచుచున్న వాని వలన కలగలేదు. పులిసిన పిండి కొంచెమైనను ముద్ద అంతయు పులియ చేయును. మీరెంత మాత్రము వేరుగా ఆలోచింపరని ప్రభువునందు మిమ్మును గురించి నేను రూఢిగా నమ్ముకొనుచున్నాను. మిమ్మును కలవరపెట్టుచున్నవాడు ఎవడైనను వాడు తగిన శిక్షను భరించును.
సహోదరులారా, సున్నతి పొందవలనని నేనింకను ప్రకటించుచున్న ఎడల ఇప్పటికీ హింసింపబడనేలా? ఆ పక్షం నా సిలువ విషయమైన అభ్యంతరము తీసివేయబడును గదా. మిమ్మును కలవరపెట్టువారు తమ్మును తాము ఛేదించుకొనుట మేలు. గలతీ పత్రిక 5వ అధ్యాయంలో అపొస్తలుడైనటువంటి పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, మరి ముఖ్యంగా సున్నతి పొందుట ద్వారా ఏమీ లేదు, పొందకపోవడం ద్వారా ఏమీ లేదు అనేటటువంటి విషయాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఈ లేఖనంలో మనము 12వ వచనం వరకు మనం ఆలోచన చేసి ఉన్నాము. ఇందులో ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం ఆలోచన చేస్తే, క్రీస్తు ద్వారా కలిగిన స్వాతంత్రము స్థిరపరచుటకు వారిని పౌలు ప్రోత్సహించుచున్నాడు. సున్నతి పొందకుండా చేయుట గురించి, ఒకరితో ఒకరు ప్రేమతో మెలగండి అనేటటువంటి విషయాన్ని, శరీర క్రియలు ఆత్మీయ ఫలముల గురించి, ధర్మశాస్త్రమును దాసత్యం నుండి విమోచించుట గురించి 26వ వచనం వరకు మనం చదువుకుంటే పరిశుద్ధ లేఖనాలు మనకు తెలియపరచబడుతూ ఉన్నాయి. ఈ పరిశుద్ధ లేఖనాల్లో ఉన్నటువంటి భావాలను మనం ఆలోచన చేసినప్పుడు, మరి గలతీ పత్రికలో ఉన్నటువంటి ఆలోచనను మనం చూస్తే, స్థిరత్వం బోధనలు కలిగి ఉండాలి, క్రీస్తు విడిపించుచున్నాడు, విడిపించువాడు, ఆత్మపరమైన స్వాతంత్రము మనకు లభించినది, క్రీస్తు ఆత్మపరమైన స్వాతంత్రము, అలాగనే నిరార్థకమైనటువంటి భక్తి గురించి చూస్తున్నాము. పౌలు సున్నతి విషయంలో గట్టిగా చెప్పడము, యూదా మతమును గురించి తిరిగి వెళ్ళుట గురించి, అలాగనే సత్క్రియల మీద నమ్మకము, సత్క్రియలను రక్షింపబడుటకు సరైనటువంటివి కావు, వెనుకంజ వేయుట ఫలితములు, నమ్మకము, ఆత్మీయ స్థితిలో నీతిమంతులుగా తీర్చబడుట, ఆచారములు మార్చబడుట, విశ్వాసమే చాలా ప్రాముఖ్యమైనది, ప్రేమ యొక్క ప్రాముఖ్యత, క్రైస్తవ జీవితము ఒక పందెపు రంగము, అలాగునే మరి ఆటంకమును కారణమైనటువంటి విషయాలు, విశ్వాసులకు పిలుపు, పులిసిన పిండిని గురించి, చెడు బోధనల గురించి, కీడు యొక్క ప్రభావం గురించి, త్రోవ తప్పిన వ్యక్తుల గురించి, న్యాయ తీర్పుల గురించి, ఆత్మీయ సహోదరుల గురించి, పౌలు సంభవించిన శ్రమల గురించి, పౌలుకు సంభవించిన శ్రమల గురించి, అలాగనే సిలువను గురించిన బోధ, సంఘ క్రమశిక్షణ పద్ధతులు, ఆత్మకు శాస్త్ర చికిత్స గురించి ఈ లేఖనంలో 12 వచనాల వరకు మనం చూసినప్పుడు ఇవి మనకు అగుపడుతూ ఉంటున్నాయి. గలతీ పత్రికలో గలతీలో ఉన్నటువంటి సంఘానికి పౌలు గారు పదే పదే జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటను మనం గుర్తు చేసుకుంటూ ఉన్నాం. ధర్మశాస్త్రం నుంచి మీరు విడుదల కలిగి ఉంటున్నారు. ధర్మశాస్త్రమైనటువంటి సంబంధము, ఆచారాలు, పద్ధతులు మనం చేయనేలా, అలా చేయడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు, నిరార్థకమైనటువంటిదిగా ఉంటూ ఉన్నది. దేవుని వాక్యమే చాలా ప్రాముఖ్యమై ఉంటున్నది, అది నెరవేర్చబడి ఉంటున్నది. ధర్మశాస్త్రము యేసు ప్రభులో నెరవేర్చబడి ఉంటున్నది. మరి ధర్మశాస్త్రం అంతా కూడా నెరవేర్చబడి ఉన్నప్పటికీ మళ్ళీ ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి పాత పద్ధతులను, పాత అలవాట్లను మనము మానుకోవాలి, అవి ఆచారాలు చేయకూడదు అనేటటువంటి విషయాన్ని పౌలు గారు పదే పదే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నారు. మరి 13వ వచనాన్ని చూద్దాం ప్రియులారా. సహోదరులారా, మీరు స్వతంత్రులుగా ఉండుటకు పిలువబడితిరి. అయితే ఒక మాట, ఆ స్వాతంత్రమును శరీర క్రియలకు హేతువు చేసుకొనక ప్రేమ కలిగిన వారై ఒకరినొకడు దాసులై ఉండుడి. అంటే ఒకరికి ఒకరు ప్రేమ కలిగి దాసులై ఉండాలి. ఎవరికి వాళ్ళ మనం యజమానులుగా మనం ఉండకూడదు. ఎవరికి వాళ్ళ మనము మనకు మించినటువంటి ఆలోచన ఉండకూడదు. ఒకరికొకరం దాసులుగా తగ్గించుకొని ప్రేమ కలిగి ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. 14వ వచనం, ధర్మశాస్త్రమంతయు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించుము అను ఒక్క మాటలో సంపూర్ణమై ఉన్నది. నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించడంలో మరి ధర్మశాస్త్రం అంతా కూడా సంపూర్ణమై ఉన్నది అని అంటే, మరి యేసుక్రీస్తు ప్రభువారు మరి నిన్ను వలె నీ పొరుగువారిని అని అంటే ఆ తండ్రి పంపించినటువంటి దేవుని చిత్తాన్ని కుమారుడు మానవాళినందరినీ ప్రేమించి మానవాళి పాపములన్నిటిని కూడా తాను మోసుకొని ఆ శిలువ మ్రాను మీద ధర్మశాస్త్రాన్ని ఒక పక్క నెరవేరుస్తూ మానవుల పాపముల విమోచన కొరకు తన క్రయధనాన్ని చెల్లించినటువంటి విషయాన్ని మరి ఆ ప్రేమను మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం. ఆ ప్రేమలో ఉన్నటువంటిది నిన్ను వారిని పొరుగు వారిని ప్రేమించేటటువంటి ప్రేమలో ఉన్నటువంటి గొప్ప విషయాన్ని మనము మరి జ్ఞాపకము చేస్తుంది 14వ వచనం.
15వ వచనం, అయితే మీరు ఒకనినొకడు కరుచుకొని భక్షించిన ఎడల మీరు ఒకని వలన ఒకడు బొత్తిగా నశించిపోదురేమో చూచుకొనుడి. నేను చెప్పునదేమనగా ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. మీలో ఆత్మ నడిపింపబడిన ఎడల ధర్మశాస్త్రములకు లోనైన వారు కారు. ఇక్కడ మళ్ళీ గుర్తు చేస్తున్నాడు పౌలు గారు, మరి ఆత్మానుసారంగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీరేచ్ఛలను నెరవేర్చరు. ఆత్మానుసారంగా మనం నడుచుకున్నప్పుడు శరీర కార్యాలకు మనం దూరంగా ఉంటాము. ఆత్మ వేరు, శరీరం వేరు అనేటటువంటి విషయాన్ని మరి కుండబద్దలు కొట్టినట్టుగా అపోస్తులుడైనటువంటి పౌలు గారు మనకు జ్ఞాపకము చేస్తూ ఉంటున్నాడు. 19వ వచనం నుంచి మరి శరీర కార్యాల గురించి కొన్ని విషయాలను 19, 20, 21 వచనాన్ని చూస్తే మనలో ఉన్నటువంటి శరీర కార్యాలను పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. శరీర కార్యాలు స్పష్టమై ఉన్నవి. అవేవనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహము, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతులు, అల్లరితో కూడిన ఆటపాటలు మొదలైనవి. వీటిని గురించి నేను మునుపు చెప్పిన ప్రకారము ఇట్టి వాటిని చేయి వారు దేవుని రాజ్యము స్వతంత్రించుకొనరని మీతో స్పష్టముగా చెప్పుచున్నాను. పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు, ఎప్పుడైతే మీరు ఈ శరీర కార్యాలకు మాత్రమే దాసులై ఉంటే ధర్మశాస్త్రం అనేటటువంటి దాసత్యం నుంచి, ధర్మశాస్త్రం నుంచి విడుదల కలిగించి దేవుని కుమారులుగా, దేవుని కుమార్తెలుగా మిమ్మల్ని పిలువబడినప్పటికీ మీరు ఇంకా మళ్ళీ ఆ పాత పద్ధతిలోకి వెళ్ళాల్సినటువంటి అవసరము లేదు అనేటటువంటిది వాక్యము, దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తుంది. పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నారు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా మనకు వివరించి చెప్తూ ఉంటున్నారు. ఆ మాటల్ని శరీర కార్యాలు ఆత్మానుసారంగా నడుచుకున్నటువంటి వారమైతే వాటిని చెయ్యము, శరీరానుసారమైనటువంటి ఆలోచన కలిగి ఉంటే వాటిని మనం చేస్తామనేటటువంటిది మరి పౌలు గారు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. 22వ వచనంలో మనం చూసినప్పుడు ఆత్మఫలం గురించి ఉంది. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహము, ఇట్టి వాటికి విరోధమైన నియమమేదియు లేదు. క్రీస్తు యేసు సంబంధులు శరీరమును దాని ఇచ్చలతోనూ దురాశలతోనూ సిలువ వేసి ఉన్నారు. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకొందుము. ఒకరినొకరము వివాదమునకు రేపకయు, ఒకరి యందొకరము అసూయ పడకయు, వృధాగా అతిశయ పడకయు ఉందుము. ఈ 25, 26వ వచనంలో క్లుప్తంగా జ్ఞాపకం చేస్తుంది. మనం ఆత్మను అనుసరించిన జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఒకరినొకరము వివాదమునకు రేపక, ఒకరి యందొకరము అసూయపడకయు, వృధాగా అతిశయపడకయు ఉందుము. మరి శరీర కార్యాలు స్పష్టమై ఉంటున్నాయి, ఆత్మానుసారమైనటువంటి కార్యాలు స్పష్టమై ఉంటున్నాయి, ధర్మశాస్త్ర కార్యాలు స్పష్టమై ఉంటున్నాయి, క్రీస్తు కార్యాలు స్పష్టమై ఉంటున్నాయి, పాత నిబంధనలో ఉన్నటువంటి పద్ధతులు అవి స్పష్టమై ఉంటున్నాయి, పరిశుద్ధ గ్రంథంలో లిఖించబడి ఉంటున్నాయి. దీని కొరకు పరిశుద్ధ గ్రంథాన్ని రాయడానికి దేవుడు ఏర్పరచుకొని వాడబడేటటువంటి సాధనములుగా అనేకులను దేవుడు మలుచుకొని ఉన్నాడు. అనేకులు అనేక రకమైనటువంటి భాషల్లో, హెబ్రీ భాషల్లో నుంచి తర్జుమా చేయడానికి జరిగినటువంటి సందర్భంలో అనేకులు పరిశుద్ధ గ్రంథాన్ని అన్ని భాషల్లో అందించడం కొరకు వారి ప్రయాసము, ముద్రించడం కొరకు వారి ప్రయాసము, మరి ఎన్నో భాషల్లో తర్జుమా చేయడానికి వారి ప్రయాసము దేవుని యందు చేయబడి ఉంటూ ఉన్నది. ఈరోజు నేను, మీరు మన మన భాషలో మనం మాట్లాడుకోగలుగుతూ ఉన్నామని అంటే దేవుని ప్రణాళిక చొప్పున మనందరికీ దేవుని వాక్యాన్ని మనం ముందు ఉంచారు. ఆయా భాషల్లో ఇబ్బంది లేకుండా మన దగ్గర ఉంచి ఉంటున్నారు. ఇంకా అనేకమైనటువంటి ట్రాన్స్లేషన్ చేసేటటువంటి వాటిలో తెలుగు, హిందీ, తెలుగు, కన్నడ, తెలుగు, తమిళము, ఈ విధంగా తెలుగు, ఇంగ్లీషు, అలా అన్ని భాషలతో కూడా పరిశుద్ధ గ్రంథాలను ముద్రించి ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, ఆత్మానుసారంగా నడుచుకునేటటువంటి మన స్థితి ఆత్మను మాత్రమే వెతుకుతూ ఉంది. మనం ఆత్మానుసారం జీవించిన వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. మరి క్రమంగా నడుచుకోవడానికి దేవుని యొక్క ప్రణాళిక అయి ఉంటున్నది. ఆ క్రమాన్ని మానవులమైనటువంటి వాళ్ళము ఎవరం తప్పిపోవడానికి, తప్పించుకోవడానికి వీలు లేదు అనేటటువంటిది గలతి పత్రికలో ఉన్నటువంటి భావాన్ని మనకు అర్థం చేస్తూ ఉంటున్నది. 6వ అధ్యాయంలోకి వెళ్దాం ప్రియులారా. 6వ అధ్యాయంలోకి మనం వెళ్దాం. 6వ అధ్యాయానికి వెళ్దాం.